నమస్తే friends, welcome to real life. నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను. మీరు ఎలా ఉన్నారు? అందరికీ హోలీ శుభాకాంక్షలు. ఈ హోలీ పండుగ వెనుక ఉన్న కథలు ఎన్నో తెలుసా మీకు అందరికీ? నాకు తెలిసిన కథలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. Mumbai లో హోలీ పండుగ చేసుకునే విధానం మొదటిసారి చూసినప్పుడు చాలా ఆశ్చర్యపోయాను. కాముని పున్నమి ముందు రోజు ఒక చెట్టు కొమ్మను భూమిలో పాతిపెట్టి సాయంత్రం నుండి అందరూ ఆ చెట్టు కొమ్మకు పూలదండలు వేసి పిండి పదార్థాలతో నైవేద్యాలు పెట్టి దీపారాధన చేస్తారు. ఇది చాలా కొత్తగా అనిపించింది నాకు. ఎందుకంటే నేను చిన్నప్పటి నుండి ఎప్పుడూ కూడా హోలీ ముందు రోజు ఇలా ఒక కొమ్మను పూజించడం చూడలేదు. ఆ కొమ్మని వీళ్ళు హోలీమాత, హోలిక అంటారు. మనమేమో కాముని పున్నము, హోలీ పండగ, కాముని దహనం అని చేసుకుంటాము. ఇదంతా ఏంది అని చూస్తే ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క కథ ఉంది ఈ రోజుకి. హోలికా దహన్, డోలోత్సవం, కాముని పున్నమి, హోలీమాత పూజ అని ఇలా రకరకాలుగా ఉన్నాయి. హోలిక అనే రాక్షసి హిరణ్యకశ్యపుని చెల్లెలు. హిరణ్యకశ్యపుడు తన కుమారుడైన ప్రహ్లాదుని మంటలో వేసి కాల్చి చంపేందుకు హోలికను అడుగుతాడు. ఎందుకంటే హోలికకు అగ్ని నిరోధక శక్తినిచ్చే వరం కలిగి ఉంటుంది. తనకేమీ అవ్వదని, ప్రహ్లాదుడు మంటల్లో కాలిపోతాడని తన ఒడిలో కూర్చోబెట్టుకొని అగ్నిలో కూర్చుంటుంది. కానీ ప్రహ్లాదుడు విష్ణుని స్మరిస్తుండగా తను బ్రతికి అగ్నిలోంచి బయటకి వస్తాడు. హోలిక మాత్రం ఆ మంటల్లో కాలి చనిపోతుంది. ఇదే చెడుపై మంచి సాధించిన విజయం. అంతేకాకుండా ఆ హోలిక అనే రాక్షసి ప్రజలను పట్టి పీడిస్తూ ఉండేదంట. దానివల్ల ప్రజలంతా దేవుని ప్రార్థిస్తుంటారు. ఆ రాక్షసిని పూజించి శాంతింపజేసి దహించి వేయాలని చెప్పడంతో ప్రజలంతా ఆ రాక్షసిని పూజించి శాంతింపజేసి అర్ధరాత్రి కాల్చేస్తారంట. ఆ మరుసటి రోజు ఆ రాక్షసి పీడ వదిలినందుకు ప్రజలంతా రంగులు చల్లుకుని ఉత్సాహంగా పండగ జరుపుకుంటారు. ఇది హోలికా దహన్ వెనుక ఉన్న కథ. ఇదొక కథ అయితే మరో కథ కాముని పున్నమి. దక్షయజ్ఞ సమయంలో అగ్నికి ఆహుతి అయిన సతీదేవి హిమవంతునికి పార్వతీదేవిగా జన్మిస్తుంది. లోక కళ్యాణం కోసం దేవతలంతా పార్వతీదేవికి శివునికి కళ్యాణం జరిపించాలని మన్మధుని ఆశ్రయిస్తారు. వారి కోరిక మేరకు మన్మధుడు శివునిపై పూల బాణాలు వేస్తూ ఉంటాడు. తన తపోదీక్షకు భంగం కలిగించాడని మూడవ కన్ను తెరిచి మన్మధుని భస్మం చేసేస్తాడు శివుడు. ఆ తర్వాత మన్మధుని భార్య అయిన రతీదేవి నిజం చెప్పి ఏడుస్తుంది. దాంతో పార్వతీదేవి పరమేశ్వరుడిని ఒప్పించి మన్మధునికి అశరీర అదృశ్య రూపంతో ఉన్నట్టుగా మాంగళ్య భాగ్యం ప్రసాదిస్తుంది. ఆ రోజే మన్మధుడు సజీవుడైన రోజు. ఆ మన్మధుడే కాముడు. అందుకే ఈ రోజు కాముని పున్నమి అని కూడా అంటారు. ఇది కాముని పున్నమి కథ. ఇంకా డోలోత్సవం. డోలోత్సవం అంటే శ్రీకృష్ణుడి జననం తర్వాత ఊయలలో వేశారంట. అందుకే ఈ రోజును ప్రజలంతా రంగులతో పూలు చల్లుకుని వేడుక జరుపుకుంటారంట. అంతేకాకుండా ఇదే రోజు రాధా మహాలక్ష్మి శ్రీకృష్ణుడితో సర్వోన్నత దేవతగా గుర్తించబడిందంట. నాకు తెలిసిన కథలు ఇవి. మీకేమైనా తెలిస్తే కమెంట్ చేయండి. ముంబైలో అయితే హోలీ చాలా బాగా జరుపుకుంటారు. సాయంత్రం నుండే ఆ హోలికాని పూజించి దాండియా ఆడుతారు. రాత్రి 12 గంటలకి ఆ కొమ్మ చుట్టూ కట్టెలు పేర్చి కాల్చేస్తారు. మరుసటి రోజు రంగులు చల్లుకొని ఉత్సాహంగా గడిపి నాన్ వెజ్ వంటలు చేసుకొని తింటారు. ఇవే కాకుండా వసంతకాలం ఆరంభమవుతుంది. ఆకులన్నీ రాలిపోయి కొత్త ఆకులు చిగురిస్తాయి. మన జీవితంలో కూడా పాత జ్ఞాపకాలు, పనికిరాని ఆలోచనలు తీసివేసి కొత్త జీవితానికి స్వాగతం పలుకుదాం. నేను తెలుసుకున్న విషయాలు మీతో పంచుకున్నాను. ఇందులో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరో మంచి కథలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.